మీరు పట్టుకోండి, చిన్న నిలవండి. మంచిది రే, 5 నిమిషాలు మేము డిస్కస్ చేస్తుంటాం, మీరు ఏమంటే డౌట్లు అడగచ్చు. సార్ నల్ల ఎందుకు, ఇది ఎందుకు నల్లగా ఉంది, ఇది ఎందుకు ఎర్రగా ఉంది, కంక్రీషన్స్ అంటున్నారు. కంక్రీషన్స్ అంటే సాలిడిఫికేషన్ జరుగుతున్నప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు భూమి లోపల 3 రకాల రాళ్ళు దొరుకుతాయి. Igneous rocks, sedimentary rocks and metamorphic rocks.
Metamorphic, sedimentary,
ఈ ఇగ్నియస్ రాక్స్ అయినా ఏదైనా అగ్నిపర్వతం నుండి మ్యాగ్మా భూమి పైకి వచ్చిన తర్వాత లావాగా solidification process జరిగిన తర్వాత ఏర్పడేది.
solidify,
అది ఇవన్నీ డిఫరెంట్ న్యాచురల్ ఏజెన్సీస్ వల్ల pressure, temperature, chemical active fluids అన్నీ జరిగి డిసింటిగ్రేషన్, డీకంపోజిషన్ జరిగి వాటి యొక్క రూపాన్ని మార్చుకుంటాయి.
Natural physical temperature
ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనిషి పుట్టినప్పుడు బాబు, యుక్త వయసు, మధ్య వయసు, వృద్ధాప్యం ఎట్లా ఉంటుందో ఈ రాయి అనేది కూడా గ్రనైట్, ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ గ్రనైట్ ఉంది. గ్రనైట్ అనేది మెటమార్ఫిజం జరిగి నైస్గా ఏర్పడుతుంది, నైసే షీస్ట్గా ఏర్పడుతుంది, షీస్టే స్లేట్గా ఏర్పడుతుంది, స్లేటే షేల్గా ఏర్పడుతుంది. సో నైస్ అనేది ఇగ్నియస్ రాక్, షీస్ట్ అనేది మెటమార్ఫిక్ రాక్, షేల్ అనేది సెడిమెంటరీ రాక్.
అవును.
అంటే ఇట్లా మూడు రకాల రాల్స్, మూడు రకాల రాక్స్ అనేది ఏర్పడాయి. అంటే రాక్ సైకిల్, వానాకాలం, చలికాలం, ఎండాకాలం ఏ విధంగా ఉంటుందో ఇది కూడా భూమి లోపల Weathering process అంటే న్యాచురల్ ప్రాసెస్ జరుగుతుంది.
rock, some weathering forces.
Weather, temperature, chemical
అయితే ఇప్పుడు ఇదంతా చూస్తున్నారు కదా, ఇది ఒక డైక్గా చెప్పవచ్చు. Dyke అంటే ఏంటంటే ఇటువైపు గ్రనైట్ రాయి ఉంది, అంటే తెల్ల రాయి ఉంది, అటువైపు తెల్ల రాయి ఉంది, మధ్యలో దీని కలర్ వేరే ఉంది చూడండి. ఇది ఒక చిప్, ఇది దాని నుండి తీసుకున్నాం. ఇది నల్లగా ఉంది, ఆ తెల్లది ఇది ఎందుకంటే ఇది తెల్లగా ఉంది, నల్లగా ఉంది.
fine grain.
మరి అటువైపు తెల్లగా ఉండి ఇటువైపు తెల్లగా ఉండి మధ్యలో ఎందుకు వచ్చింది ఇది అంటే ఇది ఒక స్ట్రేంజర్ మెటీరియల్. ఇప్పుడు మన ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు అనుకో, సడన్గా మీ పర్మిషన్ లేకుండా ఒక అమ్మాయి వచ్చి మధ్యలో కూర్చోవడం, లేకుండా దూరిపోవడం, ఇది సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు భూమి పుట్టినప్పుడు కావచ్చు, అట్లా ఇలాంటివి ఏర్పడతాయి అన్నమాట. దీన్ని మనం
Solidification process any no inclusions, any other elements not included.
ఏ ఇంట్రెస్ట్ ఏముండవు, వచ్చేస్తుంది డైరెక్ట్, కోపం డైరెక్ట్ వచ్చేస్తుంది అంతే. అది న్యాచురల్ జరిగేది, అది ఏముండదు.
No appearance of any mineral content.
ఇదేమో తెల్లగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది అంటే ఇది acid igneous rock, acidic minerals ఉంటాయి.
Very fine grain. Acidic
యాసిడ్ అంటే లైట్ కలర్, ఇదేమో బేసిక్ మ్యాగ్మాతోనే ఫామ్ అవుతుంది.
light
యాసిడ్ మ్యాగ్మా, బేసిక్ magma ఉంటుంది.
felsic
యాసిడ్ మ్యాగ్మాలో లైట్ కలర్ మినరల్స్తోని ఫామ్ అవుతుంది. ఈ మాఫిక్ మ్యాగ్మా ఏదైతే ఉందో, బేసిక్ మ్యాగ్మా ఉందో, దీంట్లో ఎక్కువ డార్క్ కలర్ మినరల్స్ ఉంటాయి.
mafic mineral, mafic mafic mineral,
for example granite, ఇది గ్రనైట్లో ఫెల్స్పార్స్ 50% ఉంటాయి, ఆన్ బ్లెండ్ అంటే మైకా మినరల్స్ ఉంటాయి, quartz ఉంటుంది ఎక్కువగా.
unblend quartz.
ఇన్ the case of ఈ దీన్ని డైక్నే డోలరైట్ అంటాము, black granite అంటాము. బ్లాక్గా ఉంది బ్లాక్ నల్లరాయి. ఈ నల్లరాయి గ్రౌండ్ వాటర్ విషయంలో మాట్లాడితే నల్లరాయి ఒకవేళ వచ్చిందనుకో, రైతులు ఏమనుకుంటారంటే ఏ నల్ల బొంత వచ్చిందంటే కథ నీళ్ళు రానే రావడమే అంటారు.
Black granite.
అది వాస్తవం. ఎందుకంటే ఇది ఎక్కువ హై కంప్రెసివ్ స్ట్రెంత్ కలిగి ఉంటుంది. కంప్రెస్ కలిగి ఉంటుంది. దీంట్లో ఎలాంటి పొరాసిటీ పర్మల్టీ it's like aquifers.
Aquifuge, aquifuge.
No porosity, no permeability.
ఎక్కువ అయితే ఎక్కడైతే భూమి ఉపరితలంలో ఎక్కడైతే ఇలా పగులు ఉన్నాయి కదా, పగుళ్ళు, ఈ జాయింట్స్, ఒక వీన్లా ఉంది, ఇలాంటి ఉన్న దగ్గర మాత్రమే నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది డైక్స్
ఎక్కువగా వెదరింగ్, డీకంపోజిషన్, డిసింటిగ్రేషన్ ఎక్కడ జరుగుతుంది అంటే భూమి ఉపరితలానికి ఒక 100 ఫీట్ల లోపు ఎక్కువ జరుగుతుంటుంది. ఈ నల్లరాయి ఉన్న దగ్గర 30 ఫీట్లకి వాటర్ వస్తుంది. 30 నుంచి 90 ఫీట్లకి వాటర్ వస్తున్నాయి, వాటర్ వచ్చినట్టు, లేకుంటే రావు, నో వాటర్.
లేదంటే నో
సో అందుకనే రైతులు సాధారణంగా అనుకునేది ఏంటంటే నల్లరాయి, ఏనరాయి, నల్లరాయి అంటారు తెలంగాణలో అయితే, ఇది ఉన్న దగ్గర నీళ్ళు రావు అంటారు. కానీ వాస్తవానికి ఇది ఒక బ్యారియర్ లాగా పనిచేస్తుంది. అంటే భూమిలో చాలా లోతు వరకు ఉండొచ్చు. ఇక్కడ వాటర్ వర్షం పడ్డప్పుడు వర్షం నీళ్ళని ఇక్కడ ఒక ప్రాజెక్టులో ఎట్లా వాటర్ ఆపుతాం అట్లా ఆపే విధంగా ఆగుతుంది.
Store చేస్తాం.
కానీ ఎంతో కొంత సీపేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, జాయింట్స్, ఫ్రాక్చర్స్ అనేవి న్యాచురల్ జరుగుతాయి కాబట్టి దీని కింద భూమి అవతల వైపు పోతుంది. ఎక్కడైతే మనం ఒక సర్వే చేస్తున్నప్పుడు ఈ @Dyke పై భాగం ఉన్న అంటే అప్పర్ స్ట్రీమ్ సైడ్, @Dyke కింది భాగం లోవర్ డౌన్ స్ట్రీమ్ సైడ్ అంటారు. అప్పర్ స్ట్రీమ్, డౌన్ స్ట్రీమ్ మధ్యలో ఇది ఉంటుంది. ఈ అప్పర్ స్ట్రీమ్ సైడ్లో వాటర్ ఎక్కువ వస్తుంది అంటే వాటర్ని ఇక్కడ ఆపేస్తుంది కదా, ఆపేసినప్పుడు ఇక్కడ డ్రిల్ చేస్తే ఖచ్చితంగా వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. కింది వైపు వాటర్ని రానియదు కాబట్టి వాటర్ అనేది రావు అని ఉంటుంది, న్యాచురల్గా ఉండేది. కానీ ఎక్కువ శాతం అయితే కింది భాగం అయినా, కింది భాగం అయితే కొంచెం దూరంగా బోర్ వేసుకుంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని బేస్డ్ ఆన్ అక్కడ ఉన్న వెదరింగ్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, రీఛార్జబుల్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, అక్కడ కంట్రీ రాకుండా గ్రానైట్ ఎలా ఉంది, దానిలో ఫ్రాక్చర్స్, జాయింట్స్, ఫాల్ట్స్ ఎలా ఉంది, అక్కడ ఉన్న అక్విఫర్ జోన్ ఏంది, సాయిల్ జోన్ ఏంది అని బేస్ చేసుకొని మనం అక్కడ వాటర్ పడతాయా పడవని నిర్ధారించుకోవచ్చు. సో రైతులు ఏంటంటే నల్లరాయి ఏంటంటే నీళ్ళు రావంటారు. ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో హైదరాబాద్లో ఉంది ఒక హిల్ ఉంది, అక్కడ @Dyke వచ్చింది. ఆ @Dyke దగ్గర నల్లరాయి తెల్లరాయి కలిసినప్పుడు దాన్ని కాంటాక్ట్ జోన్ అంటారు. ఆ కాంటాక్ట్ జోన్ కలిసినప్పుడు అక్కడ ఎక్కడైతే గ్రనైట్ ఈ black granite కలుస్తాయో కాంటాక్ట్ జోన్ దగ్గర ఖచ్చితంగా వాటర్ వస్తాయి. ఇది ఫండమెంటల్ రూల్ అనమాట. సో ఈ విధంగా ఎక్కడైతే ఇంట్రూసివ్ దీన్నే కంట్రోల్ స్ట్రక్చర్ అని కూడా అంటారు. అంటే it controls the water, underground వాటర్ని కంట్రోల్ చేస్తుంది. అవతలి పొలం వైపు వెళ్ళకుండా, అవతలి ల్యాండ్స్ వైపు వెళ్ళకుండా చేస్తుంది.
బట్ ఇక్కడ డ్రిల్లింగ్ చేస్తే వాటర్ రిసోర్స్ అనేది
ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది.
అంటే వెదర్డ్ అది ఎట్లుందో మరి అది ఏ కండిషన్ ఉందో చూడండి. మొత్తం మొత్తం జాయింట్స్, ఎంత జాయింట్స్ అంటారు ఇవన్నీ.
అన్ని ఫ్రాక్చర్స్, స్ట్రైక్లుగా స్ట్రైక్,
ఇవన్నీ చూడండి పగిలిపోయి ఉంది కదా, ఇలా ఈజీగా వస్తుంది చూడండి.
ఇవన్నీ జాయింట్స్ ఫ్రాక్చర్స్ అన్ని జాయింట్స్, మొత్తం జాయింట్స్.
ఇవన్నీ జాయింట్స్ అంటారు. ఎంత ఉపరితలం జరుగుతుంది, ఒక వీణ వచ్చింది మనకి, అది ఈజీగా వస్తుంది చూడండి.
That is vein structure sir.
Vein ఒక వీన్ లాగా వస్తుంది, ఒక ఫ్లో Structure development అయినప్పుడు వీన్ లాగా వస్తుంది.
Vein structure.
సో ఇక్కడ ఏంటంటే ఇది ఇంత ఈజీగా వస్తుంది చూడండి. ఇదంతా బలం ఉన్నదాన్ని మనం ఒకనే బ్రేక్ చేయలేము మనం.
అవును.
అదే దీంట్లో ఏంటంటే దీనికి ఎందుకు నల్ల రాయి నల్ల కలర్ వచ్చిందంటే దీంట్లో ఆగైట్ మినరల్ ఉంది, పైరాక్సిన్ గ్రూప్ సంబంధించిన మినరల్ 50% కంటే ఎక్కువ ఉంటుంది. అందువల్ల ప్లెజోక్లేస్ ఫెల్స్పార్స్ ఎక్కువ ఉంటాయి, కే ఫెల్స్పార్స్ ఉండవు, కాల్షియం ఉండవు.
Potassium feldspar,
ఆగైట్ ప్లెజోక్లేస్ ఉంటాయి కదా, డిఫరెంట్ కాల్షియం ప్లెజోక్లేస్ ఉంటాయి, కాల్షియం sodium
potassium, sodium feldspars, potassium feldspars
అవి ఎక్కువ ఉంటాయి. ఆగైట్ అనార్థైట్ ఒక సిరీస్ ఉంటుంది ప్లెజోక్లేస్ ఫెల్స్పార్, ఆ మినరల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
అవును
ఆగైట్ ఉంటుంది, పైరాక్సిన్ మినరల్స్ ఉంటాయి, ఆన్బ్లెండ్ ఉంటుంది. అవి ఉండడం వలన దీనికి నల్ల రాయి వస్తుంది, నల్ల రంగు వస్తుంది. ఎందుకంటే మాఫిక్ మినరల్స్, మాఫిక్ అంటే డార్క్ కలర్, అసిడిక్ అంటే లైట్ కలర్, గ్రనైట్ ఏమో లైట్ కలర్,
అవును అవును సార్. అవును ఫెల్స్పార్ ప్లేజియోక్లేస్ ఫెల్స్పార్ సార్, అవి లైట్ కలర్ మనకి.
అట్లా. ఈ విధంగా ఈ Dyke ఉన్న దగ్గర ఏంటంటే మనకు వాటర్ సోర్స్.